ఇరవై నాలుగు గంటలు వీడియో తీసేసుకుంటారు పని, రెండు పని పాట ఏమీ లేదు.
కనుక ఇప్పుడు తిట్టినావు అనుకో నువ్వు, నీకు కళ్ళకున్నాయి చూడు అద్దాలు.
నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను, నువ్వు తీసుకుంటున్నావా లేదా? నువ్వు తీసుకుంటున్నావా లేదా చెప్పు, ముందు చెప్పు.
మాటలు ముచ్చట్లాపు, గారెలు మంచిగా టేస్ట్గా.
తీసుకో.
ఏంది ఏంది ఇంత ఇంత పొడుగున్నాయి పురుగులు ఉన్నట్టు?
నీకు తెలియదు మరి, నువ్వు అమెరికాలో పుట్టావు, మరి నువ్వు తెలుగులో పుట్టావేంటి?
నువ్వేడా
ఎదవ యాక్టింగ్ చేస్తే నాకు అదే మరి మండుతుంది.
నువ్వు ఎదవ యాక్టింగు గిదవ యాక్టింగ్ అని అనకు, చెడ్డ యాక్టింగ్ అను.
అనుకో. అలాగే నీకు ఇష్టం అయితే వీడియో తీసుకో, నాకు వీడియో కూడా తీసిపెట్టు. అన్ని
నా వీడియో నేను తీసుకుంటా, నీ వీడియో నువ్వు తీసుకో. నాకేం పని బాట లేదనుకున్నావా ఏంది?
బేవర్స్గా దొబ్బుతున్నావు వీడియోలు, అర్థమైందా?
బేవర్స్గా నేను ఎవరు బేవర్స్గా దొబ్బుతుండ్రో ఎవరు బేవర్స్గా ఉంటుండ్రో అందరికీ తెలుసు.
వెనకెళ్ళు మీదకి వచ్చేస్తున్నట్టు ఇలాగా సిరాకు.
ఓకే, తప్పైపోయింది కనుక క్షమించు.
అలాగే క్షమింటంటే నువ్వా టచ్ చేయడమా నన్ను?
నేను టచ్ చేస్తే
ఒకసారి టచ్ చేసి చూడు ఏం చెప్తాను నేను నిన్ను.
షాక్ తగులుద్దా? ఏం తగులుద్ది?
షాక్ అయితే తగులుతుందో ఏం తగులుతుందో చూపెడతాను.
కరెంటు తీగ కాదు నువ్వు,
నేను కరెంటు తీగలాంటిదాన్ని.
మగాడి మొహం వేసుకొని.
నా మొగాడు మొఖం కూడా తిరుగుతున్నారు జనాలందరూ. ఇవాళ యూట్యూబ్ ఇలాగాను నేనే ఉంటాను, ఇలా అంతే నేనే ఉంటా.
ఎలాగనాలి యూట్యూబ్ని? అలాగనాలి. అలాగంటే నువ్వే ఉంటావు. యూట్యూబ్ నీదనుకున్నావా ఏంది?
యూట్యూబ్ నాదో నీదో కాదు. నీ ముఖానికి ఇదిగో మామూలు పకోడీలు వేసాను, ఒక ఎగ్గు చెతగొట్టి వేసాను. ఇగో నోట్లో పెట్టుకుంటే బర్ బర్మని ఒకటి, నోట్లో పెట్టుకుంటే సైలెంట్గా వెళ్ళిపోయి ఒకటి.
నువ్వు అబద్ధాలు చెప్పాలి కానీ మరీ ఇంత ఇదిగా చెప్పకూడదు, చెప్తున్నా చూడు.
నేను ఉన్న మాటే నీ గురించి వేసా,
ఎవడి కోసం వేసినావు అవి నువ్వు? ఎవడి కోసం? ఇటు చూడు ఒకసారి మొహం చూపి.
రాజు కోసం వేసాను.
మరి
ఏంటి ఇప్పుడు నువ్వు వీడియో తీసుకుంటా నీ కోసం అన్నాను తప్ప చిరాకు.
నువ్వు అబద్ధాలు ఆడడానికి కొంచెమైనా ఉండాలి నీకు.
నీ అసలు నిన్ను రమ్మంటావు నాకు బుద్ధి తప్పు.
ఆ తల దువ్వుకో అమ్మ, పది రోజులైంది తల దువ్వుకొని.
<laughs> నేను తల దుబ్బుకుపోయినా వయసు అయిపోయిందమ్మా, ఎనభై సంవత్సరాలు, లవర్ దొరకట్లేదు.
నీ ముఖానికి మళ్ళీ లవర్ జుట్టు దుడుకు అది దువ్వుకో.
నీకు ముప్పై ఐదు సంవత్సరాలు మాట్లాడేవంటే
నాకు ముప్పై కాదు నలభై. ఓకేనా? హ్యాపీనా?
హ్యాపీ.
నీ వయసు నాది,
నా వద్దులే, నా వయసు వద్దు, ముప్పై ఐదు నీకు, నా వయసు ముప్పై ఐదు నీకు, నీకు ముప్పై ఐదు.
నీ వయసు వద్దంటావు ఎందుకు కనకం? ముప్పై ఐదు నాకు ఇప్పుడు ఏంది చెప్పు?
మరి నువ్వు ఎందుకు నాతో పోటీ పడ్డావంటే అలాగే కెలుగుతూ ఉంటాను నేను.
ఛీ, ఆ మొహం చూడు.
నా ముఖం బంగారం లక్ష్మీ కళ. నీ ముఖం చూసుకో, ఇవాళ బోర్డు బొబ్బసుగుండు బొబ్బసుగుండు ఫేస్ వద్దురా నాయన బయటికి వెళ్తానే అన్నాను.
చూడండి నా ఫేస్ బొబ్బస్ గుండు అంట.
బొబ్బసుగుండు బొబ్బస్ కూడా ఉంటుంది, చూసి చెప్తారులే, తర్వాత మాట్లాడతారు, తర్వాత కామెంట్లు పెడతారు, మా కంగారు పడుకో లక్ష్మమ్మ చెప్పింది నిజమే అంటారు.
చూపించిన వాళ్ళకు కూడా నా మొహం. కటింగ్ చేయించుకున్నా అండి, తలకి స్నానం చేయలేదండి నేను. ఏం ఏమని
దగ్గర నుంచోకు, నాకు సిరాకు, గాలి ఆడట్లేదు నాకు.
నువ్వు ఇదిగో ఇట్లా చిరాకు పడ్డావు అనుకో, నీ మొహం స్కిన్లో పెడతా.
మా అలాగే నూనెలో పెడితే నేను మళ్ళీ ముంచి లేపుతాను ఇలా పైకి, మళ్ళీ మళ్ళీ అంటావు ఎందుకు? ఇది కూడా అన్ని ముడ్డు ముడ్డులో పుల్ల పెట్టుకు వెలుగుతాడండి, నాకు మండుతుంది.
చీ చీమిడి ముక్కు వేసుకొని
ఇవాళ మరి రాత్రి నిద్ర లేదు కదా. అబ్బా
ఒకటే ముక్కు రుద్దుకుంటూ ఉంటుందిరా నాయన. అదిగో మొదలైంది. చూపిది ఇటు చూపిది, కెమెరా ఉందని.
తప్పే ఉంది. మీ కారినట్టు మీరు ముక్కు తుడుచుకోరా, ముట్టు కడుక్కోరా చెప్పండి. మళ్ళీ కోడి కోడి నవ్వినట్టు నవ్వుకో, కుక్కు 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 అని.
ఇగో ఇగో నువ్వు మాటలు కొంచెం మంచిగా రాని నోటికి నోటికి.
అసలు నువ్వు నువ్వు ఏం పని అని వచ్చి ఏం హక్కుతో వచ్చావు ఇక్కడికి చెప్పు, నాకు తెలియకూడుతున్నాను.
ఏం ఇప్పటికిప్పుడు నీకు రూమ్ ఖాళీ చేపించి రూమ్ నేను తీసుకుంటా రెంట్.
వీడియోలు తీసుకుంటాక నీకంత దమ్ము లేదులే, నీకంత దమ్ము లేదు. నన్ను నాకు అప్పుడే మంచి గుడ్ నేమ్ అని వచ్చేసింది ఆవిడ.
నేను
నువ్వు ఎంత మంచి ఆవిడైతే బాత్రూమ్ తలుపు అడగలేదమ్మా, చీర అడ్డుపెట్టి వచ్చేస్తున్నావు తల్లి, నీ గురించి వచ్చానమ్మా అని అన్నారు.
నేను
ఆ మాట సార్.
అదిగా ఆమె అట్లా అనలేదు.
ఓ
అమ్మా నువ్వు ఒక ఆడదాని వై కూడా గుడ్డాడ్డు పెట్టుకొని స్నానం చేస్తున్నావు, డోర్ లేకపోయినా.
అదే వేరే వాళ్ళైతే ఖాళీ చేసి వెళ్ళిపోతారమ్మా, నువ్వు నాలుగు నెలలు చేసావమ్మా అని.
వేరే ఆడదైతే వేరే ఆడదైతే అసలు ఒక్క నిమిషం కూడా ఉండదమ్మా, నువ్వు ఇంతగా ఆడనా మగనా అమ్మా అని అడుగుతున్నారు.
నేను ఆటలో మగ అందరికీ తెలుసు.
ఏంది
ఆ దొంగ ఎలా వస్తుంది సాహిత్యం నీకు అసలు నాకు తెలియగలుగుతున్నాను.
నేను దొంగని కదా, నీ దగ్గర గారెలు
దొంగ నువ్వు అంత సిటిక్కుని ఎలా నవ్వుతావో నాకు అర్థం కాదు.
నీ దగ్గర గారెలు బూరెలు తినడానికి వస్తా దొంగని నేను.
గారెలుండేదా బావా బూరెలుండేదా, గారెలైతే <laughs> గారెలైతే గరగరమంటే బూరెలుండమ్మి, నా మీద ఎంత ప్రేమమ్మి, మేకని కోసేదా బావా కోడిని కోసేదా, కోడైతే <laughs> కోడైతే కిచికిచిమంటది మేకని కొయ్యమ్మి, నా మీద ఎంత ప్రేమమ్మి. చూసావా? అలా పాడటం రావాలి. నువ్వు పాడు, నేను పాడినట్టు పాడు నువ్వు, చూద్దాం.
నువ్వు నువ్వు సింగర్విగా కనకం, నా గొంతు ముసలోడు గొంతు ఉన్నట్టుంటుంది.
నువ్వు ముసలోడివే, ఏజ్లో ఉన్నా నువ్వు ముసలోడే లెక్క.
నువ్వు ముసలిదానివని ఒప్పుకోకు.
ముసలిదానైనా సరే నేను ఏజ్ అనమాట.
నువ్వు ముసలిదాని అయిపోయి కూడా నువ్వు కుర్రదాని అని చెప్పుకుంటున్నావు.
అసలు నేను చెప్పుకోవటం కదమ్మా, నేను ముసలోడు కాకపోయినా.
నేను ముసలోడిని కాకపోయినా నన్ను నువ్వు ముసలోడిని అంటున్నావు. అది
కూర్చో నువ్వు, నువ్వు అక్కడ కూర్చో మాట్లాడుకో, సిరాకు కూడా చాలే.
ఓకే.
ఇంకా
రోజు గారెలు వండుతుందండి, రోజు తిని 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 ఓరే నాయన
పాపం ఆవిడ రాజమండ్రి ఆవిడ నాకు ఇచ్చింది కదా, నేను నెల నుంచి నాలుగు నెలల నుంచి నేను తినలేదు కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను.
ఒకటే వండుతుందండి. ఓరే నాయన తిని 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 ఆ ముక్కు రుద్దుకుంటుంది, ఆ చేయి తీసుకెళ్ళి నూనెలో పెడుతుంది.
రేపు లక్ష్మీ పూజ ముందే అడ్వాన్స్గా వండేస్తున్నాను.
గతి లేక తింటున్నా నేను వీడియోల కోసం.
నువ్వు వెనకాల ముడ్డు గోక్కోకు, అలా అర్థమవుతున్నా, ముడ్డు గోక్కోకుండా మాట్లాడు. నువ్వే నీకే నీకే నోరు అనుకోకు, ఏ అందరికీ నోర్లు ఉంటాయి.
భూతద్దాల నుంచి నువ్వు అందరి నోర్లు మూపిచ్చేదానివి, నాకు మళ్ళీ నా నోరు
నన్ను కనుక అన్నారంటే వాళ్ళకి రివర్స్ పెట్టేస్తా.
నాకు తెలుసుగా.
పెద్ద చెత్తముదురులే మానేశారు అలాగే. అయ్య బాబు మనం లంచ్ అంటే అది మనం లంచ్ చేసి చూపించేస్తుందండి అని
నువ్వు పెద్ద పెద్ద నువ్వు పెద్ద పెద్ద బస్సుల్ని లారీల్ని నడిపిన దానివి, నేను బుడ్డ కార్ని.
నాడు బాబులు.
నేనెంత చెప్పు నీ చేతిలో?
బుడ్డ కారు కాదు, స్కూటీ.
నేను స్కూటీని స్కూటీని ఇట్ట తీసి ఇట్ట ఇసిరేస్తావు నువ్వు.
మరి స్కూటీ నేర్పమని ఎన్నిసార్లు అడుగుతున్నాను?
నేనెంత చెప్పు?
మల్లెపూలు కొంటాను నాకు కొన్నావా చెప్పు. నాకు రెండు వందలు నాకు రెండు వందలు ఇవ్వాలి ఇచ్చావా?
నీ మల్లెపూలు, ఆ తలలో జుట్టు లేదు, మల్లెపూలు కావాలి నీకు.
ప్రమాణం చేయండి, రెండు వందలు ఇవ్వాలి ఇచ్చావా? నీకు అనవసరం, నాకు నువ్వు అన్నావు మాట తీర్చాలి.
పై ఇప్పుడు కొనిపిస్తా పా కనుక.
నాలుగు నెలలు అయిపోతుంది. ఏ రోజుగా ఆ రోజే. ఇవాళ
ఇప్పుడు పోదాం, ఇప్పుడు రా, నీకు మల్లెపూలు ఇప్పిస్తా నేను. నిన్న ఆల్రెడీ చెట్ల దగ్గర కోసుకోమన్నా నిన్ను, కోసుకున్నావా నువ్వు?
ఇదేంటిది చెట్లు కూడా మీ బాబుది అనుకున్నావా?
Oh oh my god, oh no no, okay sorry.
అది అది చెట్టు చెట్టు అది చెట్టు పూలు కోసుకోమంటావా నువ్వు నన్ను? దండ ఇగో ఇంత దండలు కొట్టు కొను.
ఓకే, అవి కూడా దండలు కట్టుకోవచ్చు కనుక.
వేడి వేడి గారెలు పెట్టానండి బుజ్జమ్మ, తీసుకో తీసుకో, నువ్వు ఊరికే పర్లేదు. ఇదిగో నువ్వు తిను.
ఒకటి ఒకటికంటే ఎక్కువ తీసుకో.
ఆగు ఆగు, నీ చీమిడి దేనికంటిందో? అంటింది నాకొద్దు, అంటుంది కావాలి. కోపం వచ్చిందిరా నాయన. లేదులేండి, చీమిడి లేదేం లేదు, జోకులు చేస్తున్నా నేను. మీరందరు సీరియస్ తీసుకోవద్దు.
ఇంకెందుకు అనేసే కాదు, అలాగే ఎలాగో తింటూ మానేస్తారని.
ఎవరికైనా ఎవరికైనా జలుబు ఎవరికైనా జలుబు చేస్తే బట్టతో తుడుచుకుంటారు. పాపం ఆమె చేయితో ఏం తుడుచుకోదు, బట్ట తీసుకొని తుడుచుకొని ఆ బట్ట అక్కడ పడేసిద్ది. నేను అట్లా ఊరికే కామెడీ చేస్తున్నా, మీరు సీరియస్గా అనుకోవద్దు.
నువ్వు కా ముడ్డికిళ్ళేసి జోల పాడితే ఎవరు నమ్మరు.
ఆమె పాపం చాలా సీరియస్గా ఉంటుంది, చాలా సీరియస్గా చేతులు కడుక్కుంటుంది, నీట్గా ఉంటుంది.
ఆ. ఉమ్.
అసలు అప్సరసలు కూడా అంత నీట్గా ఉండరు, చాలా నీట్గా ఉంటుంది.
ఉమ్, సార్లే పొగిడింది సార్లే తిను.
చూడండి, అదిగో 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 అదిగో, గారే గారే.
గారి గారి తినేది, గారి తినేది. నువ్వు ఇలా ఇలా అను, ఊరికి ప్రయాణం లేట్ అయిపోతుంది, మరి కబుర్లు చెబుతున్నావు.
ఈవెంట్ ఉంది ఇప్పుడు, ఒప్పుకున్నా.
మరి అదే కదా,
నువ్వు తొందరగా కానిస్తే పోదాం.
మరి నాకు అయిపోయింది, ఇంకంతే వేసాను, స్నానం చేసేయడం అంతే.
ఈ గారెలు ఎవరు నేర్పించారు నీకు?
మా అమ్మగారు మా అమ్మగారు వేస్తా అంటే నేను చూసి నేర్చుకున్నాను.
ఓకే. మీ అమ్మ అప్పుడు కూడా తిట్టేదేమో, వస్తే చెవిడి ముక్కుదాన దూరంగా జరగనేదేమో.
లేదు, నన్ను మా అమ్మ ఎప్పుడు తిట్టలేదు. నేను లక్ష్మీపుత్ర, నన్ను మా అమ్మ ఎప్పుడు, మా నాన్నగారు కానీ ఎప్పుడు నన్ను తిట్టలేదు. ఆ వడ్లు పండినా బియ్యం పండినా అన్నీ నన్ను ఎదురమ్మనేవారు.
అబ్బా,
కన కనవాళ్ళందరూ ఏడ్చేసేవారు. అలాంటిది వాళ్ళ దగ్గర అయ్యారు, నేను దూరం అయిపోయాను. ఏం చేస్తాను?
గారెలు బాగున్నాయి కనుక.
బాగున్నాయా?
ఏమేం కలిపినావు దీంట్లో?
మంచి మనసు కలిపా అంతే.
ఇంకా దేంతో కలిపినావు? ఆ మనసుని దేంతో కలిపినావు?
చ చ చ చ చ చ చ.
నీ మనసుని దేంతో కలిపినావు?